అంత పెట్టి మేము పంట పండిస్తే ఈరోజు కనీసం సగం కూడా దాంట్లో మళ్ళీ వెనక్కి రావడం లేదు, రేటు లేదు అని ఇక్కడ రైతులు చెప్పడం జరిగింది. అలా ఇంకా రైతులు చెప్పడానికి బట్టి క్వింటాల్కి ట్రేడర్లు 600 రూపాయల కంటే ఇవ్వడం లేదు. కొంతమంది అయితే 200, 300 కూడా అమ్ముకుపోయారు. 600 కూడా ఇవ్వడం లేదు. అయినా సరే మీరు జాయింట్ కలెక్టర్ కాబట్టి 600 రూపాయలకి మీరు అమ్మినా ఆ డిఫరెన్స్ అమౌంట్ మద్దతు ధర 1200 అయితే మిగతా 600 రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పినట్టుగా చెప్తున్నారు. ఒక్క రైతు కన్నా, ఇక్కడ నేను అడుగుతున్నా, ఒక్క రైతు కన్నా డిఫరెన్స్ అమౌంట్ పడిందా? అలా డిఫరెన్స్ అమౌంట్ మీరు 600 అమ్ముకుంటే 400 అమ్ముకున్నా ఆ మిగతా డిఫరెన్స్ అమౌంట్ 800, 600, 700 రైతుల ఖాతాలో ఒక్క రైతుకైనా పడిందా అని అడుగుతున్నాం. ఒక్కరికి కూడా పడలేదు. పోనీ గిట్టుబాటు ధర 1200 అయితే 1200 ఏ దళారులైనా ఏ ట్రేడర్ అయినా కొన్నాడా? అన్నా మీరు సమాధానం చెప్పాలి. ఒక్కరికైనా 1200 రేటు వచ్చిందా? పోనీ మీరు తక్కువ అమ్ముకున్నారు, డిఫరెన్స్ అమౌంట్ ప్రభుత్వం ఇస్తుంది అని చెప్తున్నారు. ఆ డిఫరెన్స్ అమౌంట్ తప్పకుండా వస్తుంది అన్న నమ్మకం ఇక్కడ రైతులందరిలో ఉందా? నమ్మకం లేని వాళ్ళు చేతులెత్తండి అన్న. ప్రభుత్వము డిఫరెన్స్ అమౌంట్ ఇస్తుందో లేదో మాకు భయంగా ఉంది అన్న వాళ్ళు చేతులెత్తండి. అన్నా నేను మీ గురించి ఇక్కడ కూర్చొని కొట్లాడాలి అంటే మీ అవసరం ఉందా, మీకు ఆ అవసరం ఉందా లేదా నేను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఉల్లి రైతులందరినీ అడుగుతున్నా, ప్రభుత్వం ఆ డిఫరెన్స్ అమౌంట్ ఇస్తుంది అన్న నమ్మకం లేని వాళ్ళు చేతులెత్తండి. సో జాయింట్ కలెక్టర్ చెప్పినట్టు ఆ డిఫరెన్స్ అమౌంట్ పడుతుంది అన్న నమ్మకం ఇక్కడ చాలా మంది రైతుల్లో ఉన్నట్టు నాకు కనిపిస్తుంది. అవునా? మీకు నమ్మకం లేకపోతే రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడే ఈ రోజు కూర్చొని నిరాహార దీక్ష చేస్తుంది.
షర్మిలమ్మ నాయకత్వం.
మీకు నమ్మకం ఉంది అంటే నేను ఇక్కడ కూర్చొని నిరాహార దీక్ష చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చెప్పండి, ప్రభుత్వం డిఫరెన్స్ అమౌంట్ ఇస్తుంది అన్న నమ్మకం ఉన్న వాళ్ళు ఎంతమంది, లేని వాళ్ళు చేతులు ఎత్తండి. చాలా సంతోషం అన్నా, ఇక్కడ చాలా మందికి నమ్మకం ఉన్నట్టే కనిపిస్తుంది నాకు. ప్రభుత్వం డిఫరెన్స్ అమౌంట్ ఇవ్వాలని ఇచ్చినా కూడా 1200కు యాక్చువల్లీ ప్రెస్ ఇక్కడే అడ్రస్ చేస్తానమ్మా.
ఆడియో అయిపోయింది మేడం, ప్లీజ్ మేడం. అందరు రెడీగా ఉంది మేడం, ప్లీజ్ మేడం.
ఇక్కడైతే అందరికీ కనిపిస్తుంది.
Hello hello.